ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పదిహేను ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనం, అలాగే పది పదకొండు వచనాలు. యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వ్యాఖ్యానాంశం విలువైన ఆరాధన. వ్యాఖ్యానాంశం విలువైన ఆరాధన. వ్యాఖ్యానం: ప్రభు జన్మించిన కొద్ది రోజులకే తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజుగా పుట్టిన ఆయనను కనుగొని పూజించుటకు వచ్చారు. తన కుమారుడు మహిమపరచబడినట్లు దేవుడు ఈ విధంగా ఏర్పాటు చేశాడు. తూర్పు దేశపు జ్ఞానులు రాజును ఆరాధించవలెనన్న సంకల్పం కలిగిన వారై మార్గములో ఆటంకములు కలిగినను లెక్క చేయకుండా పట్టుదలతో ఎంతో కష్టతరమైన సుదీర్ఘ ప్రయాణం చేశారు. వారు ఎంత దూరం ప్రయాణించారు? ఎంతకాలం ప్రయాణం చేశారు? ఈ ఆరాధనా కూడిక కొరకు వారు ఎంత వ్యయ ప్రయాసలకు ఓర్చుకున్నారు? వీటికి స్పష్టమైన సమాధానం మనకు తెలియదు. కానీ వారు ఎంతగానో ప్రయాసపడ్డారు. మరి మన సంగతి ఏమిటి? కూడిక స్థలము చాలా దూరంగా ఉందనో, ట్రాఫిక్ ఎంతో ఎక్కువగా ఉందనో, లేదా ఇతర సాకులను బట్టి ఆరాధనా కూడికలకు వెళ్లకుండా మానుకుంటున్నామా? ఆ జ్ఞానులు ఏ విధంగా వచ్చారు? ఖాళీ చేతులతో వచ్చారా? కాదు. మనము నేటి మన ధ్యాన వాక్యములో చదువుచున్నట్లుగా వారి ఇంటిలోనికి వచ్చి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించి ఆయనను పూజించారు. అంతేగాని మరియను కాదు, యోసేపును కాదు. ఎంతో విలువైన ఈ కానుకలను వారు బహు జాగ్రత్తగా ఎంపిక చేసుకుని రాజునకు తగిన విధముగా అర్పించారు. ఆయన యోగ్యతకు ఎంతటి విలువను ఇచ్చారో వారు సమర్పించిన ఆ కానుకల ద్వారా ప్రదర్శించారు. ఇది ఎంత అద్భుతమైన ఆరాధనా కూడిక ఇది. ఈనాడు చాలామంది వాక్య పరిచర్యకు మొదటి ప్రాధాన్యతనిచ్చి ఆరాధనకు రెండవ స్థానం ఇస్తున్నారు. అయితే ఈ జ్ఞానులు ప్రభువును ఘనపరచుటకు ప్రథమ స్థానం ఆయనకే ఇచ్చారు.
కాబట్టి ఎట్టి అననుకూలతలను బట్టి, ఆటంకములను బట్టి, లేక శరీర బలహీనతలను బట్టి అయినను ఏమాత్రము చెలింపక ప్రభు యొక్క సన్నిధికి వచ్చి ఆయనను ఆరాధించటమే మన సంతోషముగాను మన కర్తవ్యముగాను ఉండునుగాక. ఆయనను బట్టియు ఆయన జరిగించిన శిలువ కార్యమును బట్టియు హృదయపూర్వకమైన కృతజ్ఞతతో ఆయనకు తగిన కానుకలను అర్పణలను సిద్ధపరచుకొని ఆయన సన్నిధికి చేరుదముగాక. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.